People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖ స్టీల్ ప్లాంట్పై ప్రభుత్వ విధానాన్ని స్పష్టం చేయాలి: బొత్స సత్యనారాయణ. త్వరలో జనాభా లెక్కింపు, కులగణనపై ఇంకా తేలని నిర్ణయం. ప్రధాని పదవికి విపక్షం ఆఫర్ తిరస్కరించానన్న కేంద్ర మంత్రి గడ్కరీ. దూసుకొస్తున్న భారీ గ్రహ శకలం పదిహేడున భూమికి చేరువగా రెండు వేల ఇరవై నాలుగు ఆన్. విశాఖ స్టీల్ ప్లాంటుపై కూటమి ప్రభుత్వం తన విధానాన్ని వెల్లడించాలని శాసనమండలి ప్రతిపక్ష నాయకుడు, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంటును తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగు ప్రజలకు సంబంధించినదని, ప్లాంటును ఉంచుతారా ఊడగొడతారో స్పష్టం చేయాలని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించాలని తెలిపారు. వైసీపీ హయాంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకమని చెప్పడం వలన ప్రైవేటీకరణ జరగలేదని వెల్లడించారు. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకోవాలని సూచించారు. ప్లాంటును ప్రైవేటీకరణ కానివ్వకుండా వైసీపీ పోరాటాలు చేస్తుందని అన్నారు. రాజీనామాలతో ఉపయోగం లేదని పేర్కొన్నారు. దశాబ్దాల కాలంగా పెండింగ్లో ఉన్న జనాభా లెక్కల ప్రక్రియను త్వరలో చేపట్టనున్నారు. అయితే జనాభా లెక్కల సమయంలో కులగణన కూడా చేపట్టాలా వద్దా అన్న కోణంలో ఆలోచిస్తున్నారు. ప్రత్యేకంగా కులం కోసం ఒక కాలంను ఉంచాలని భావిస్తున్నారు. రెండు వేల ఇరవైలో ప్రారంభం కావాల్సిన జనాభా లెక్కింపు ప్రక్రియ కోవిడ్ వల్ల ఆలస్యమైంది. జనాభాను లెక్కించాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. అయితే ఈ ప్రక్రియను త్వరలో చేపడతామని, దానికి సంబంధించిన ప్రకటన కూడా చేయనున్నట్లు తెలుస్తోంది. జనాభా లెక్కల క్వశ్చనేర్లో కులం కోసం ప్రత్యేక కాలం ఉంచాలన్న దానిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. కులం ప్రాతిపదికన లెక్కింపు చేపట్టాలని ఇటీవల విపక్షాలు బలంగా డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ పార్టీలైన జేడీయూ, లోక్ జనసత్తా పార్టీ ఆ డిమాండ్కు మద్దతు తెలిపాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మహిళా రిజర్వేషన్ బిల్లును కూడా జనాభా లెక్కలు, కులగణన ఆధారంగా అమల్లోకి తీసుకురానున్నారు. రిజర్వ్ నియోజకవర్గాల గుర్తింపు ప్రక్రియలో కులగణన కీలకం కానుంది.
ప్రధానమంత్రి పదవిపై కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ఆ పదవికి పోటీ పడితే మద్దతిస్తామంటూ గతంలో ఓ ప్రతిపక్ష నేత నుంచి ఆఫర్ వచ్చిందని, కానీ ప్రధాని పదవిని చేపట్టడం తన ఆశయం కానందున ఆ ఆఫర్ను తిరస్కరించానని తెలిపారు. నాగపూర్లో శనివారం జర్నలిజం అవార్డుల కార్యక్రమంలో ప్రసంగిస్తూ గడ్కరీ ఈ వ్యాఖ్యలు చేశారు. నాకు ఓ సంఘటన గుర్తున్నది. నేను ఎవరి పేరును చెప్పను. మీరు ప్రధానమంత్రి కావాలనుకుంటే మద్దతిస్తాం అని ఆ వ్యక్తి చెప్పారు. దీంతో మీరు నాకు ఎందుకు మద్దతివ్వాలి? మీ మద్దతును నేను ఎందుకు స్వీకరించాలి అని నేను ప్రశ్నించా. ప్రధానమంత్రి కావడమే నా జీవితాశయం కాదు. నేను నా విశ్వాసానికి, నా సంస్థకు విధేయుడిని. ఆ విషయంలో నేను రాజీ పడను. ఏదైనా పదవి కంటే నా విశ్వాసమే నాకు ముఖ్యమైనది అని చెప్పారు. అయితే ఈ సంభాషణ ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో జరిగిందో గడ్కరీ చెప్పలేదు. మానవాళిని ఓ భారీ గ్రహశకలం భయపెడుతున్నది. ఆకాశ హర్మ్యం అంత పరిమాణంలో ఉన్న ఈ గ్రహశకలం ఈ నెల పదిహేడున భూగోళాన్ని దాటుకొని వెళ్తుందని అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా ప్రకటించింది. ఏడు వందల ఇరవై ఒకటి నుంచి ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఐదు అడుగుల చుట్టుకొలతతో ఉన్న ఈ గ్రహశకలానికి two thousand twenty four on అని నామకరణం చేశారు. ప్రస్తుతం ఈ ఆస్ట్రాయిడ్ గంటకు పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై రెండు మైళ్ళు అంటే ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుందని, ఇది ధ్వని వేగం కంటే ఇరవై ఆరు రెట్లు అధికమని లైవ్ సైన్స్ వెల్లడించింది. ఈ గ్రహశకలం భూగోళానికి దాదాపు అరవై రెండు వేల మైళ్ళ చేరువగా రానున్నది. ఇది భూమికి చంద్రుడికి మధ్య ఉన్న సగటు దూరం కంటే రెండు పాయింట్ ఆరు రెట్లు ఎక్కువ. ఈ ఆస్ట్రాయిడ్ భూమిని ఢీకొనబోదని, మానవాళి భద్రతకు ఎలాంటి ముప్పు కలిగించబోదని శాస్త్రవేత్తలు తెలిపారు. నాసా నిర్దేశించిన ప్రమాణాల ప్రకారం భూగోళానికి పన్నెండు కోట్ల మైళ్ళ చేరువగా వచ్చిన ఖగోళ వస్తువులను భూమికి సమీపంగా వచ్చిన వస్తువులుగా, నలభై ఆరు పాయింట్ ఐదు లక్షల మైళ్ళ చేరువగా వచ్చే పెద్ద వస్తువులను ప్రమాదకరమైనవిగా పరిగణిస్తారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.